ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే పదిన రాబోతుంది. ఈ సంవత్సరం అక్షయ తృతీయ రోజున చాలా శక్తివంతమైన అమృత గడియలు వస్తున్నాయి. ఈ అమృత గడియల్లో కొన్ని పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఎన్ని శుభయాగాలు వచ్చాయనే పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది కూడా వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడవ రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం మే పదవ తేదీన శుక్రవారం రోజు అక్షయ తృతీయ వచ్చింది. మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఇంతటి శక్తివంతమైన రోజున అక్షయ తృతీయ రావడం ఇంకా అదృష్టం. కాబట్టి ఈ రోజున మీరు చేసే కొన్ని పనుల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. మే పదవ తేదీన అనగా శుక్రవారం రోజున అక్షయ తృతీయ వచ్చింది. కాబట్టి ఈ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎవరైతే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఈరోజు పూజ చేసేవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించాలి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పఠించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనులన్నింటిలోనూ కూడా విజయం సాధిస్తారు. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలసం ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలసాన్ని అక్షయ పాత్రగా పూజించాలి. అక్షయ పాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థం. ఎవరైతే ఈరోజు పూజలో ఒక చిన్న రాగి చెంబును కానీ ఒక కలసాన్ని కానీ ఏర్పాటు చేస్తారో రాబోయే రోజుల్లో మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండి ఉంటుంది. అక్షయ తృతీయ రోజున పూజ చేసేవారు దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ముందుగా ఒక ఇత్తడి చెంబును కానీ రాగి చెంబును కానీ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఈ చెంబు నిండా కూడా నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళలు వేయండి. తర్వాత చెంబు పైన ఒక కొబ్బరికాయను ఉంచి పూజ గదిలో పెట్టాలి. దీన్నే అక్షయ కలసం అంటారు. అంటే డబ్బుతో నిండి ఉన్న కలసం అని అర్థం.
పూజ గది ముందు ముగ్గు వేసి ముగ్గు మీద ఈ కలశాన్ని ఉంచాలి. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేస్తారో వాళ్ళకి ఊహించని డబ్బు, అంతులేని బంగారం మీ ఇంట్లో ఉంటుంది. అంతటి శక్తి ఈరోజు చేసే పూజకు ఉంటుంది. ఈరోజు పూజలో లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఒక అరడజను గాజులు అలాగే అమ్మవారి పటం ముందు ఉంచితే చాలా మంచిది. పూజ పూర్తయిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకొని కలసం మీద ఉంచిన కొబ్బరికాయను దేవునికి కొట్టండి. తర్వాత కలసంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ తల మీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. కలసంలో ఉన్న రూపాయి బిళ్ళలను మాత్రం మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం బాగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ చిల్లరను మాత్రం ఖర్చులకు ఉపయోగించవద్దు. అసలు అక్షయ తృతీయ రోజున ఎందుకు ఇలా పూజ చేయాలంటే మన హిందూ పురాణాల్లో కుబేరుడు అనే పండితుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఇలా పూజించి ధనవంతుడు అయ్యాడట. అందుకే మన హిందూ మతంలో కుబేరుడు అంటే ధనవంతుడు అని అర్థం. మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజు ఇలా పూజ చేసి మహాలక్ష్మీదేవి ఆశీస్సులను పొంది త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశాన్ని తప్పకుండా పొందండి. మీకు అప్పుల బాధలు ఉంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎర్ర గులాబీ పూలు అలాగే రెండు లవంగాలను ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత వీటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుంది. దీనివల్ల మీకు ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయడం వల్ల మీ సంపదను మరింత పెంచుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనేవారికి కూడా అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయ కానీ, దక్షిణామూర్తి శంఖం కానీ, ఒక చిన్న శివలింగాన్ని కానీ కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ మూడింటిలో ఏదో ఒకటి తెచ్చుకున్న పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనే స్తోమత లేకపోయినా పర్వాలేదు. బంగారం కొనేనంత అదృష్టమే మీకు కూడా వరిస్తుంది.
ఈ పవిత్రమైన రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయడానికి కుదరకపోతే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీటిలో గంగాజలం వేసి స్నానం చేయండి. ఈ రోజున ఎవరైతే గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను కూడా అనుభవిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు కష్టాలు రావు. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించిందని విశ్వాసం. కాబట్టి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి నదుల్లో నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి నివసించే నదుల్లో కనుక స్నానం ఆచరిస్తే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో ముఖ్యంగా గజకేసరి యోగం, అలాగే ధనయోగం ఏర్పడుతున్నాయి. ఈ యోగాల వల్ల ధనలాభం పొందవచ్చు. అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చిందట. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే. ఇంత అద్భుతమైన రోజున మీరు చేసే పూజలకు, దానాలకు చాలా పుణ్యఫలం దక్కుతుంది. ఇలా చేయడం వల్ల మీకు సంవత్సరం అంతా కూడా ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.